అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 జూన్ మాస ఫలితాలు మనం తెలుసుకుందాం. ఈ నెల విశేషాలు ఏమిటి, పండుగలు ఏమైనా మనకు ఉన్నాయా, వాటి విషయాలు మరియు 12 రాసుల వారికి గ్రహచార స్థితి మరి జూన్ నెలలో ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా క్లుప్తంగా తెలుసుకుందాం. ఈ నెల karkataka rasi ఫలితాలు. ఈ పునర్వసు 4వ పాదం, భూహేహోడా పుష్యమి 4 పాదములు, డీడు డేడో ఆశ్లేష 4 పాదములు కలిసి karkataka rasi అవుతుంది. ఈ రాశికి అధిపతి చంద్రుడు. మంచి ముత్యం ధరించాలి. తెలుపు రంగు మరియు ఎరుపు రంగు వస్త్రాలను ధరించడం వలన మంచి ఫలితాలు మీకు కలగగలవు. దుర్గాదేవి ఆరాధన మరియు శీతలాదేవి ఆరాధన చేయడం చాలా మంచిది. మరియు పునర్వసు నక్షత్రానికి సరిపడే నక్షత్రాలేవో మనం చూద్దాం. పునర్వసు నక్షత్రానికి పుష్యమి, ఆశ్లేష, పుబ్బ, హస్త, స్వాతి, అనురాధ, మూల, ఉత్తరాషాఢ, ధనిష్ట, పూర్వభాద్ర, అశ్విని, కృత్తిక, మృగశిర ఈ యొక్క నక్షత్రాలు అనుకూలంగా ఉంటాయి. కనకపుష్యరాగం అనేటువంటి రత్నాలు మీరు ధరించాలి. పసుపు రంగు వస్త్రాలు ఎక్కువగా ధరిస్తూ ఉండాలి. గురుగ్రహానికి పూజ చేయడం వలన మంచి ఫలితాలు మీకు కలగగలవు. మరియు పుష్యమి నక్షత్రానికి ఆశ్లేష, పుబ్బ, హస్త, స్వాతి, అనురాధ, మూల, ఉత్తరాషాఢ, ధనిష్ట, పూర్వభాద్ర, అశ్విని, కృత్తిక, మృగశిర, పునర్వసు ఈ యొక్క నక్షత్రాలు అనుకూలంగా ఉంటాయి. మరియు ఇంద్రనీలం అనేటువంటి యొక్క రత్నాన్ని మీరు ధరించాలి. ఆశ్లేష నక్షత్రానికి మఘ, ఉత్తర, చిత్ర, విశాఖ, జ్యేష్ఠ, పూర్వాషాఢ, శ్రవణం, శతభిషం, ఉత్తరాభాద్ర, అశ్విని, కృత్తిక, మృగశిర, పునర్వసు ఈ యొక్క నక్షత్రాలు ఎప్పుడూ మీకు అనుకూలంగా ఉంటాయి. కావున బుధుడు మరియు చంద్రుడి యొక్క పూజలు మీరు ఎప్పుడు కూడా చేస్తూ ఉండాలి. మంచి ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. మరి కావున ఈ నెల 2, 4, 5, 6, 8, 10, 12, 14, 16, 20 ఈ తేదీలు మంచి అదృష్టాన్ని మీకు కలిగిస్తాయి. మరి కాబట్టి ఈ మాసం వీరికి గ్రహచార గోచారములో గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన ఆర్థికమైనటువంటి పరిస్థితులు మిమ్మలను బాధిస్తూ ఉంటాయి. వృత్తిలో కానీ వ్యవహారములో కానీ మంచి లాభాలు లేక అధికమైనటువంటి ఒక విచారం, ఆందోళన కలిగి అశాంతికి గురి కాగలరు. మీరు చేసేటువంటి ఒక ప్రతి పనిలో ఆటంకాలు కలుగుతూ ఉంటాయి. మొదటి 3 వారాలు అత్యంత చెడు ఫలితాలు కలిగి ఉండటం వలన అధికమైన ధన నష్టం కలగగలదు. నాలుగవ వారం కొద్దిగా లాభసాటిగా ఉంటుంది. చంద్రగ్రహం వలన మనశ్శాంతి అనేది మీకు లేకుండా ఉంటుంది. చెడు దృష్టి వలన అభివృద్ధి అనేది లేకుండా ఉంటారు. సుఖ సంతోషాలు తక్కువగా ఉంటాయి. బంధువులతో మిత్రులతో విరోధాలు కలిగే గ్రహస్థితి అనేది కలదు. కావున అతి జాగ్రత్తగా మీరు ఉండాలి. అనేక రకాలుగా ఇబ్బందులు కలిగేటువంటి గ్రహచార స్థితి మీకు కలదు. కావున ఎప్పుడు కూడా దైవ ప్రార్థన చేస్తూ ఉండాలి. గురుగ్రహం వలన మీ యొక్క వ్యవహార వ్యాపారము అనుకూలంగా ఉండక అధికమైన నష్టాలు మీకు ఎక్కువగా కలిగిస్తూ ఉంటుంది. గృహ నిర్మాణ పనులు ఆగిపోగలవు. ఫైనాన్స్ విషయంలో, డబ్బు సంబంధమైన విషయంలో వ్యతిరేకమైనటువంటి ఫలితాలు ఎక్కువగా కలిగి ఉంటాయి. ప్రతి పని ఆలస్యంగా అవుతూ ఉంటుంది. వివాహ సంబంధాలు కుదరక కొద్దిగా ఇబ్బందులకు గురి కాగలరు. ఉద్యోగ ప్రయత్నం అతి కష్టం మీద నెరవేరుతుంది. ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి పదవులు లభించడానికి ఆటంకాలు ఎక్కువగా కలిగి ఉన్నాయి. ఏదో రూపకంగా అధికంగా మీకు ధనం అనేది ఖర్చు కాగలదు. అధికమైన చెడు సహవాసం చేయటం వలన కీర్తి ప్రతిష్టలు దెబ్బతినగలవు. ఇత్యాది ఫలితాలు ఎక్కువగా కలుగుతూ ఉంటాయి. కావున దానికి తగ్గ పరిష్కారం చేసుకుంటే మంచి ఫలితాలు మీకు కలిగి సుఖంగా ఉండగలరు. ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఎడిటింగ్, ఫోటోగ్రఫీ ఇత్యాది వ్యాపారాలు చేసేవారికి మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, beautician, fashion designing, embroidery, tailoring, stationery, కిరాణం మరియు మెడికల్, విద్య మరియు బట్టల వ్యాపారాలు చేసేవారికి అతి ప్రయత్నం మీద మీ యొక్క పనులు అనేటివి కాగలవు. కొద్దిగా ధన రాబడికి ఆటంకాలు కలుగుతూ ఉంటాయి. నిత్యావసర వస్తువులు వ్యాపారులకు మరియు మాంసాహారం క్రయ విక్రయాదులకు, కోళ్ళు, మేకలు ఇత్యాది జంతువులు పోషకారకులకు కొద్దిగా నష్టాలు అనేటివి రాగలవు. పూలు, పండ్లు, కూరగాయలు, ఆకుకూరలు, పప్పు దినుసులు ఇత్యాది యొక్క రంగం వారికి, పాడి పరిశ్రమదారులకు గ్రహస్థితి కొద్దిగా అనుకూలంగా లేదు కాబట్టి అధికమైనటువంటి ఒక ధన నష్టం అనేది మరి కలుగుతూ ఉంటుంది. కాబట్టి రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ మరి ఉన్నవారికి కొద్దిపాటి లాభాలు మాత్రమే కలిగి ఉంటాయి. సినీ రంగం వారికి పూర్తిగా అవకాశాలు తక్కువగా ఉంటాయి మరియు చాలా ఓపిక అవసరం. తప్పకుండా ఈ నెల మీకు మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. మంచి అభివృద్ధి అనేది మీకు కలుగుతుంది. అన్ని రకాల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహచారం స్థితి మామూలుగా ఉండటం వలన ఆదాయం అనేది బాగా తగ్గి ఉంటుంది. కావున దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని చంద్ర మరియు శని రాహు గ్రహాలకు అభిషేక పూజలు అనేది జరిపించి బియ్యం మరియు నల్ల నువ్వులు, మినుములు దానం చేయడం వలన అనేక రకాలుగా శుభ ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. ఉన్నతమైనటువంటి చదువులకై విదేశాలకు వెళ్ళే ప్రయత్నాలు మీకు మరి ఫలించగలవు. మరి అక్కడ నివసించే వారికి అంటే విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Australia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈ నెల శని గ్రహచారం మరియు శుక్రుని యొక్క గ్రహచార స్థితి వలన మీ యొక్క వ్యాపారాలలో అధికమైనటువంటి చెడు ఫలితాలు కలిగి ఎక్కువగా ధన నష్టం అనేది కలిగి ఉంటుంది. కావున శని గ్రహానికి, శుక్రగ్రహానికి అభిషేక పూజలు జరిపించి నువ్వులు మరియు బొబ్బర్లు దానం చేయడం వలన అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.